Praise God. ఈరోజు దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఒక విషయం మీద మనము ధ్యానిద్దాము. డిసెంబర్ వచ్చింది, మొదటి వారంలోని మనం అందరం ఉన్నాము. ఈ 12 నెలలు కూడా, అంటే 11 నెలలు కూడా దేవుడు మనల్ని ఎంతో కాచి కాపాడాడు. తన రెక్కల నీడలోని మనల్ని దాచి ఇంతకాలం కూడా దేవుడు మనల్ని ఎంతగానో భద్రపరిచి ఆయనలోని ఎదిగిస్తూ కాచి కాపాడి ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాడు. మనము చూపించాల్సింది ఏంటంటే కృతజ్ఞత. ఈ రోజు వరకు మనము బ్రతికి ఉన్నాము అని అంటే 2000 సంవత్సరాల క్రితము మన కోసము మన రక్షకుడు, మనల్ని సృష్టించిన మన దేవుడై ఉన్న మన రక్షకుడు పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చాడు. ఫిలిప్పీయులకు రాసిన రెండో పత్రికలోని ఏమని రాయబడిందంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనము, 7వ వచనము, 8వ వచనం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, ఆయన అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఎంతగా దేవుడు తగ్గించుకున్నాడంటే సిలువ మరణము పొందేంతగా తగ్గించుకున్నాడు. ఆ రోజుల్లోని సిలువ ఎవరిని వేసేవారంటే ఘోరమైన పాపాలు చేసిన, ఎవరినన్నా మర్డర్ చేసిన, లేకపోతే బానిసలుగా ఉన్న వారిని కూడా అట్లా సిలువ వేసేవారు అనమాట ఆ రోజులోని. అయితే ఇక్కడ యేసయ్య ఎంతగా తగ్గించుకున్నాడంటే ఆయన ఏ పాపము చేయలేదు. పాపము ఎరుగని వ్యక్తి అంటే ఈ లోకంలోని ఆయన మన యేసయ్య మాత్రమే. అయితే యేసయ్య ఎంతగా తగ్గించుకున్నాడంటే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క పాపము ఆయన మీద వేసుకున్నాడు. అంటే ప్రతి ఒక్క మనిషి యొక్క భారము ఆయన భరించాడు ఆ రోజు. దానికి వెల ఆయన చెల్లించాడు 2000 సంవత్సరాల క్రితము సిలువ మీద. ఎంత గొప్ప దేవుడు! ఆయన దేవుడై ఉండి మానవ స్వరూపాన్ని ధరించుకొని మానవ రూపంలో ఆయన మరణము పొంది అంతగా తగ్గించుకున్నాడు దేవుడు. అంతగా తగ్గించుకున్నప్పటికీ ఈరోజు అనేక మందికి అర్థం కాదు సిలువ యొక్క విలువ ఏంటి, అసలు యేసయ్య మన కోసం ఏం చేశాడు, ఎందుకు వచ్చాడు. అది చాలా వరకు అర్థం కాని మిస్టరీగా చూస్తారు. కానీ బైబిల్ ఎంత క్లియర్గా చెప్తుందంటే, అంటే దేవుడు చెప్తున్నాడు ఎందుకు నేను మీకోసము మరణించానని చెప్పి. లోకము ఒప్పుకోదు ఏమని, క్రీస్తు నా కోసం మరణించడం లోకం ఒప్పుకోదు. కానీ ఆయన ప్రేమ మాత్రము నిజముగా బలవంతం చేస్తుంది. ఎందుకంటే ఆయన దేవుడై ఉండి కూడా ఆయనను ఆయన ఎందుకు తగ్గించుకోవాలి? అసలు యేసయ్య ఈ లోకానికి రావాల్సిన అవసరం ఏంటి? కేవలము నిన్ను ప్రేమించాడు కాబట్టి ఆయన వచ్చాడు. క్రిస్మస్ సీజన్ ప్రేమ, సంతోషము, సమాధానము, ఇవి మనము ఈ నెలంతా చాలా వరకు అన్ని చోట్ల మనము చూస్తూ ఉంటాము. It is joy, it is joy, season of joy అని చెప్పి అంటూ ఉంటారు. కానీ నిజముగా మీ హృదయంలోని నిరీక్షణ ఉందా? నిజంగా మీ హృదయంలోని రక్షణ అనుభవం ఉందా? ఫర్ సాల్వేషన్, దేవుడు రక్షణనివ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన తగ్గించుకున్నది ఎందుకు? ఈరోజు మీరు సంతోషంగా ఉంటారు అని చెప్పి దేవుడు ఆయన రిక్తునిగా చేసుకున్నాడు. శిలువ మీద మరణించడానికి కూడా ఆయన నామోషి చెందలేదు. దేవుడై ఉండి అంత ఘోరమైన శిలువ మీద చనిపోవడానికి కూడా ఆయన నామోషి పడలేదు. నీ నా విషయమై, నీ నిమిత్తము నా నిమిత్తమై ఆయన మరణించాడు. ఆయన ఎప్పుడు సిగ్గుపడలేదే మన కోసం. మనమేమో యేసయ్య కోసం చెప్పడానికి ఎంతో సిగ్గుపడతాము, ఎంతో నామోషిగా ఫీల్ అవుతాం కదా. ఈరోజు మనము ఎంత ఘోరమైన పాపము చేస్తున్నామంటే దేవుని కోసము చెప్పకుండా మనము ఉంటున్నాము అని అంటే నిజంగా దేవుణ్ణి మహిమపరచట్లేదు మన జీవితం ద్వారా. ఎప్పుడు కూడా మనము మన జీవితం ద్వారా దేవుణ్ణి మహిమపరుస్తూ ఉండాలి. వారు వింటారేమో, వీరు చూస్తారేమో, వాళ్ళు ఏదో అనుకుంటారేమో అని చెప్పి మనము ఎప్పుడు కూడా దేవుని విషయంలోని ఆగద్దు, దేవుని విషయంలోని మౌనంగా ఉండద్దు. పరిశుద్ధ ఆత్మని ప్రేరేపణ ద్వారా మనము ఎల్లప్పుడూ దేవుని కోసం నిలబడతా ఉండాలి, పరిగెడతా ఉండాలి. అట్టి విధమైన జీవితం మన దగ్గర నుంచి దేవుడు కోరుకుంటున్నాడు. ఈ యొక్క సీజన్లోని ఎంతమందికి మీరు యేసయ్య కోసమో చెప్పగలరో అంతమందికి, సాధ్యమైనంత మందికి మీరు యేసయ్య కోసము చెప్పండి. ఆయన ఏం చేశాడు, అసలు ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన ఏ విధంగా వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు పశువుల పాకలోనైనా పుట్టాడు.
పశుశాలలోనైనా పుట్టాడు. ఆయన ఏమి రాజభవనంలో పుట్టలేదు. ఆయన దేవుడే, ఆయనకి ఏమీ తక్కువ లేదు. అయినప్పటికీ ఆయన ఎంతగా ఆయనను తగ్గించుకున్నాడంటే పశువుల శాలలోని పుట్టేంతగా ఆయన అంతగా తగ్గించుకున్నాడు. పొత్తి గుడ్డలతోనే ఆయన చుట్టబడి ఉన్నాడు. అలాంటి దీనమైన పరిస్థితుల్లోని యేసయ్య జన్మించి 33.5 సంవత్సరాలు అన్ని విధమైన పాపం, అన్ని విధమైన శోధనల చేత ఆయన శోధింపబడ్డాడు. ప్రతి విధమైన శోధనలోనైనా శోధింపబడి తండ్రి చిత్తమంతా నెరవేర్చాడంట. తండ్రి చిత్తమంతా నెరవేర్చి ఆయన మరణించి తిరిగి లేచాడు. మనల్ని తండ్రితోటి సమాధానపరిచాడు. యెషయా భక్తుడు యేసయ్య రాక కన్నా ముందే యెషయా భక్తుడు సెలవిచ్చిన మాటలు, ఆ ప్రవక్త సెలవిచ్చిన మాటలు యెషయా గ్రంథము 53వ అధ్యాయం మొత్తంలో కూడా ఆయన ఏ విధంగా వచ్చాడు, ఏ విధంగా వస్తారు, ఏ విధంగా వస్తారో అంతటిని కూడా ఆ 53వ అధ్యాయంలోని మనం చూస్తాం. యెషయా 53వ అధ్యాయము. మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్కవలె ఎండిన భూమిలో మొలచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతని చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించువాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతే నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వాడిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతని ఎంచితిమి. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవను తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అతడు దౌర్జన్యమునందును బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడిన గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్లయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమములను బట్టి మొత్తబడెను గదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను. అయినను అతడు తన తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను. ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయము ఏమీయూ చేయలేదు. అతని నోట ఏ కపటమును లేదు. అతన్ని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానము చూచుచు అతని దీర్ఘాయుష్మంతుడు అగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. 12వ అధ్యాయము 11వ వచనం నుండి, అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. కావున గొప్ప వారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను. గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణము నొందునట్లుగా అతడు తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడైను. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. ఇక్కడ యేసయ్య కోసము యెషయా ప్రవక్త రాశాడు ఇదంతా. ఈ ప్రవచనము నెరవేరు నిమిత్తము యేసయ్య 2000 సంవత్సరాల క్రితం మన కోసము ఈ భూలోకానికి తిరిగి వచ్చాడు. అయితే అంటున్నారు, ఆయన ప్రతి ఒక్కరి భారము ఆయన మీద వేసుకున్నాడు. తనను తాను అపరాధ పరిహారార్థ బలిగా అర్పించుకున్నాడంట. నిజమే, ఈరోజు మన ప్రతి అపరాధము, మనం ఏ ఏ తప్పులైతే చేస్తున్నామో ఈరోజు మనకి దానికి పడవలసిన శిక్ష మనము అనుభవించట్లేదు. కానీ అంతకు మించి 1000 రెట్ల కృపను మనం మన జీవితంలోని చూస్తున్నాము. నేనైతే దానికి సజీవ సాక్షినే. ఎందుకంటే ఎంతో ఘోరమైన పాపపు స్థితిలో ఉన్న నన్ను ఆయన లేవనెత్తి ఈరోజు 1000 రెట్ల ఆయన కృపను చూసే విధముగా దేవుడు నా జీవితం పట్ల చేశాడు. మీరందరూ కూడా అదే సాక్ష్యము చెప్పగలగాలి ఈరోజు. నిజంగా ఆయన కృప లేనిదే ఏ మనిషి ఊపిరన్నా పీల్చుకోగలడు? సృష్టించింది ఆయననే. ఆయన చేతిలోని సమస్త అధికారం ఉంది. ఆయనకు సమస్త అధికారం ఉంది. ఆయన ఒక్కసారి ఊపిరి ఆగిపో అని అన్నాడు అనుకో, వెంటనే ఊపిరి ఆగిపోతుంది. ఆయన మాట కూడా సెలవిచ్చాల్సిన అవసరం లేదు. ఆయన అలా ఆలోచించాడంటే చాలు, అది జరిగిపోతుంది. కానీ ఈరోజు మనిషి ఎంత విచ్చలవిడిగా జీవిస్తున్నారో, మన జీవితాలు కూడా మనము ఈ లోకాన్ని కోరుకుంటూ లోకపు ఆశల వైపు మన హృదయాలు ఎక్కువ తిరుగుతున్నాయేమో, వాటిని సమాధి చేయండి ఈరోజు. ఎందుకంటే యేసయ్య పునరుద్ధానంలోని మనకి విజయం ఉంది, యేసయ్య రక్తంలోని మనకి జయం ఉంది, యేసయ్య నామములోని మనకి సంపూర్ణ విజయం ఉంది కదా. అది మనము నమ్ముతున్నాం ఈరోజు, కానీ దానిని మనము క్రియల్లోని పెట్టట్లేదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎలా నమ్ముతున్నాము? జరిగిస్తాడులే, ఎప్పుడో జరిగిస్తాడులే, అదే వస్తుందిలే, తర్వాత ఎప్పుడో వస్తుందిలే కాదు. అది అవిశ్వాసానికి దారితీస్తుంది. అది మీకు రావాల్సిన ఆశీర్వాదము దూరము చేస్తుంది. ఈరోజు దేవుని నామంలోని మీరు ఏదైతే పలుకుతారో మీ నోటిలోని శక్తి ఉందని చెప్పి దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా. మీ మాటలోని శక్తి ఉంది. జీవ మరణములు నాలుక వశం అని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. ఈరోజు మీ నోటితోటి మీరు ఏదైతే పలుకుతారో అది మీ జీవితంలోని జరుగుతుంది. అంటే దేవుని చిత్త ప్రకారము, మీ ఇష్ట ప్రకారం కాదు, లోకపు ఆలోచనల చేత కాదు జరిగేది. మీరు లోకపు ఆలోచన కలిగి నేను ఇది తీసుకోవాలి, ఇది దొరకాలి నా జీవితంలో, ఇది జరగాలి నా జీవితంలోని, లోకపు మీద ఎక్కువ ఆశ కలిగి ఉంటూ మీరు మీ కోరికలను తీర్చుకోవాలి అని మీరు ప్రార్థన చేస్తున్నారేమో, జాగ్రత్త. దేవుడు మీ ఆశ ఏంటో అది తీరుస్తాడు. అది దేవుని చిత్తానుసారం అయితే, అది దేవునికి ఇష్టమైతే మీ ఆశ తీరుస్తాడు. అది దేవుని చిత్తం అయితే మీ జీవితంలో నా కార్యము దేవుడు జరిగిస్తాడు. కాబట్టి మొదటిగా మనము చేయాల్సింది, దేవా ఈ పని నేను దేనికోసమైతే ఆలోచిస్తున్నానో, ఈ క్రియ ఏది నా జీవితంలో జరగాలని నేను ఆలోచిస్తున్నానో అది నీ చిత్తమా కాదా, దేవా నువ్వు నాకు తెలియచేయి అని అన్నప్పుడు దేవుడు ఆయన వాక్యము ద్వారా దేవుడు దానిని కంపల్సరీ ఆయన దానిని మరలా మరలా ఆయన దానిని కన్ఫర్మ్ చేస్తాడు. ఒకవేళ అది నిజముగా దేవుని చిత్తమైతే ఆయననే కన్ఫర్మ్ చేస్తాడు. మీరు ఏమి భయపడాల్సిన అవసరము లేదు. అమ్మో ఇది దేవునికి ఇష్టమా కాదా అని మీరు దేవుని యందు భయభక్తులు చూపించండి. దేవుడు మీ జీవితంలోని ఖచ్చితంగా కార్యము జరిగిస్తాడు. యేసయ్య మన కోసం ఎందుకు వచ్చాడు? మన ప్రతి బాధను, ప్రతి వ్యాధిని, ప్రతిదీ ఆయన మీద భరించుకున్నాడు, ఆయన మీద వేసుకున్నాడు. అతనిని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేశాను అని బైబిల్ సెలవిస్తుంది. ఆయన ప్రతి వ్యాధిని కూడా ఆయన మీద ఆయన మీద మోపాడు తండ్రి.
యేసయ్య ప్రతి ఒక్కటి భరించాడు, ప్రతి ఒక్కటి భరించాడు. దేవుని చిత్తము మీద ఆధారపడ్డాడు. తండ్రి ఇష్టమే నా ఇష్టము అని అన్నాడు దేవుడు. తండ్రి ఇష్టమే నా చిత్తము అని అన్నాడు కదా. ఈరోజు మనము కూడా అదే విధంగా జీవించాలి. యేసయ్య మనకు ఒక మాదిరిని చూపించి వెళ్ళాడు. ఆయన మీద విశ్వాసం ఉంచిన వారు ఎన్నడూ కదల్చబడరు అని చెప్పి యేసయ్య సెలవిచ్చాడు. ఈరోజు మనం విశ్వాసం ఉంచుదామా? దేవుని నామాన్ని పూర్తిగా నమ్ముదామా? దేవా, నువ్వు తప్ప నాకు ఇంకొక ఆధారము లేదయ్యా. నిన్ను మించిన దైవము ఎవ్వరూ లేరయ్యా ఈ లోకంలోని. నువ్వు ఒక్కడివే గొప్ప దేవుడవయ్యా. నువ్వే సృష్టించుకున్నావయ్యా సమస్తాన్ని. నీకు నా జీవితంలోని ఈ చిన్న కార్యము జరిగించడానికి నీకు అసాధ్యము కానే కాదు అని చెప్పి మీరు దేవునితోటి చెప్పగలరా? ఇలాంటి విశ్వాసము మన జీవితంలో కనపడాలి. విశ్వాస సహితమైన ప్రార్థన దేవుడు కోరుతున్నాడు. మీ నోటితోటి కాదు, మీ హృదయంతో ప్రార్థించండి. మీ హృదయంలోని కలవరం వస్తుందా, భయం వస్తుందా, యేసు నామంలోని దానిని బంధించి దేవుని వైపు తిరగండి. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన మాటలోని శక్తి ఉంది. ఆయన మాట అగ్ని వంటిది, బండను చీల్చగల సుత్తి వంటిది. ఆయన మాట సూటి అయినది. ఆయన మాట ఎంతో శక్తినిస్తుంది. ఆయన మాట ఎంతో నెమ్మదినిస్తుంది. కాబట్టి ఆయన మాటల మీద ఆధారపడండి, ఈ లోకం మీద కాదు. ఆయన చేసిన కార్యము చూడండి. మరలా మీరు యెషయా 53 అధ్యాయం చదవండి. దేవుడు ఎంతగా తనను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని మన కోసము ఈ లోకంలోనే మరణించి మరలా తండ్రితోటి మనల్ని ఐక్యపరచడానికి ఎలాగ తిరిగి లేచాడో. ఈరోజు మీ జీవితంలోని చచ్చిపోయిన స్థితిలో ఉన్నారేమో, దేవుడు తిరిగి లేపుతాడు. ఆయన పునరుద్ధానములోని ఖచ్చితమైన శక్తి ఉంది. మనము దానిని విశ్వసిస్తూ దేవుడి నామాన్ని మనము మహిమపరుద్దాము. Thank you. Praise Lord. Shalom.